శ్రీకృష్ణునిపై భక్తులకు ఏ రకమైన విశ్వాసం కలిగి ఉండాలి అనే దానికి చిన్న ఉదాహరణ. శ్రీకృష్ణార్జునులు ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ ఓ ఉద్యానవనానికి చేరుకున్నారు. ఆ ఉద్యానవనంలో ఓ చెట్టు కొమ్మపై ఉన్న పావురాన్ని చూసిన శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అర్జున, ఆ చెట్టు కొమ్మపై కనిపిస్తున్నది నెమలి కదా అన్నాడు. వెంటనే అర్జునుడు తడుముకోకుండా అవును నెమలే అన్నాడు. అప్పుడు కృష్ణుడు, కాదు, అది నల్లగా కాకిలా ఉంది అన్నాడు. వెంటనే అర్జునుడు, అవును నిజమే, అది కాకి అన్నాడు. అది విన్న శ్రీకృష్ణుడు అర్జునునితో, అర్జున, నీకు సొంత బుద్ధి లేదా? అసలు ఆలోచనాశక్తి లేదా? ఒక పక్షిని చూచి వేరే పక్షి అంటున్నావు. ఇన్ని విద్యలను నేర్చిన నీకు అసలు ఆలోచన శక్తే లేదు అన్నాడు. వెంటనే అర్జునుడు ఎంతో శాంతంగా భక్తిపూర్వకంగా కృష్ణుని వైపు చూసి, ఓ పరమాత్మ, అన్ని సృష్టించిన వాడివి, ఎన్నో మహిమలు కలవాడివి, ఒక జీవిని మరొక జీవిలా సృష్టించగలవాడివి. నీవు పలికే ప్రతి మాటపైన నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. అందుకే నీవు చెప్పే ప్రతి మాటను నమ్ముతున్నాను అన్నాడు.